మీరు పెట్టుబడి పెడితే రూపాయికి రెండు రూపాయలు అవుతుంది, గంట వరకు మంచి ఇన్వెస్ట్మెంట్ లాభాలు ఉన్నాయని చెప్పేసి. నిన్నాక మొన్న మాచాపూర్ విలేజ్, మాచాపూర్లో ఉన్నారు ఇక్కడ ఎవరన్నా? మన పక్క విలేజ్ మాచాపూరే, అక్కడ అవుతున్నాడు. ఆ విలేజ్ పద్దెనిమిదిన్నర లక్షలు పోయినాయి. ఎంత కష్టపడితే మనం పద్దెనిమిదిన్నర లక్షలు సంపాదిస్తాం? జస్ట్ ఒక ఫేస్బుక్లో ఒకరు ఒక అమ్మాయి పరిచయం అవుతుంది. పరిచయం అయ్యి నేను పలానా కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నా, మంచి ఇన్వెస్ట్మెంట్స్ పెడితే మంచి ప్రాఫిట్స్ నేను తీసుకురాగలుగుతానని చెప్పేసి ఆమె పరిచయం చేసుకొని మాట్లాడితే ఈయన మెల్లమెల్లగా చిన్నగా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తాడు. ఆ డబ్బులు డ్రా చేయాలంటే కూడా మీరు ఇవన్నీ ఒకటేసారి డ్రా చేయడానికి లేదు, ఇంకా కొన్ని కడితే ఇవి డ్రా చేయొచ్చు అని చెప్తే ఇంకా కొన్ని కట్టాడు. ఆ తర్వాత మీరు వీటి ట్యాక్స్ కట్టాలి, ట్యాక్స్ కడితే ఇవి డ్రా చేయొచ్చు, లేదంటే ఇన్సూరెన్స్ కట్టాలి, ఇన్సూరెన్స్ కడితే డ్రా చేయొచ్చు, డాక్యుమెంట్ ఫీజు కట్టాలి, గేట్ వే కట్టాలి, గేట్ పాస్ కట్టాలి. ఈ రకంగా ఈయన దగ్గర నుంచే డబ్బులు రకరకాలుగా తీసేసుకుంటున్నారు కానీ అక్కడ నుంచి డ్రా చేయడానికి అవకాశం లేదు. ఇవన్నీ కట్టిన తర్వాత డ్రా డ్రా ఆప్షన్ తీసేశారు. డ్రా ఆప్షన్ లేదు, అసలు యాపే లేదు. అప్పుడు అర్థమైపోయింది నేను మోసపోయానని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేశారు. మనము ఇటువంటి సైబర్ మోసగాళ్ళ చేతిలో పడ్డప్పుడు మనకు ఒకటే ఒకటి ఇండియన్ గవర్నమెంట్ నైన్టీన్ థర్టీ పంతొమ్మిది వందల ముప్పై అందరు నోట్ చేసుకోండి. పోయిన తర్వాత వన్ నైన్ త్రీ జీరోకి టోల్ ఫ్రీ నెంబర్కి మీరు కాల్ చేస్తే ఇమీడియట్గా ఏదైతే ఈ ఫ్రాడ్యులెంట్ ఖాతాలోకి ట్రాన్స్ఫర్ అయిన అమౌంట్ ఏదైతే ఉందో అది హోల్డ్లో పడే అవకాశం ఉంటుంది. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు కాల్ చేస్తే కాల్ చేస్తే హోల్డ్లో పడతాయి. ఆ హోల్డ్లో పడ్డ అమౌంట్ మేము కోర్టు సహాయంతో బ్యాంకుల సహాయంతో మళ్ళీ తీసుకొని వచ్చి మీకు అప్పచెప్పే అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సైబర్ మోసగాళ్ళ చేతిలో పడి మోసపోకండి. అట్లాగే ఈ దొంగతనాలు, ఇప్పుడు సంక్రాంతి సెలవులు ఉన్నాయి, మీకు హాలిడేస్ ఉన్నాయా? ఇప్పుడు ఏం చేస్తారు, ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.